అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో చైత్రమాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలను చూద్దాము. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి. ఇలాంటి పండగలు వాటి తేదీలను ఇచ్చున్నాను. మీకు గనక నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గనక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో నేను వీడియో పెట్టినప్పుడు వచ్చేస్తుంది. చైత్రమాసం ప్రారంభం రోజునే మనం ఉగాది జరుపుకుంటాము. అంటే చైత్రశుద్ధ పాడ్యమి నాడే ఉగాది. ఈ సంవత్సరం ఉగాది పేరు వచ్చి క్రోధినామ సంవత్సరం. అలాగే ఉగాది వచ్చిన తొమ్మిది రోజుల తర్వాత మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాము. అంటే చైత్రశుద్ధ నవమిని మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాము. అలాంటి విశిష్టత కలిగిన చైత్రమాసం ఈ సంవత్సరం ఎప్పుడు ప్రారంభమైంది అంటే ఏప్రిల్ తొమ్మిది మంగళవారం చైత్రశుద్ధ పాడ్యమితో ప్రారంభమైంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే మే ఎనిమిది బుధవారం అమావాస్యతో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.